సో ఎటువంటి మూడు పదార్థాలు ఉన్నాయి యాక్చువల్గా ఒక ఫైర్ మండడానికి ఆక్సిజన్, తర్వాత కంబస్టబుల్ మెటీరియల్, సర్టన్ హీట్. ఇక్కడ మనం ఆక్సిజన్ అనేటువంటిది కట్ ఆఫ్ చేయడం వల్ల సో వాటర్ అనేటువంటిది నెసెసిటీ కాదు. సో రకరకాల డిఫ్ సో ఇప్పుడు బి టైప్ ఫైర్ అనేటువంటిది వెలిగిస్తున్నారు. సో ఏ టైప్ ఫైర్లు అనేటువంటివి అన్నింటినీ కూడా కార్బోనిషియస్ ఫైర్స్ అంటాం. మనం మండిన తర్వాత బూడిదిగా కన్వర్షన్ అయ్యేటువంటి ఫైర్లకు వీటికి ఎక్కువగా కూలింగ్ ఎఫెక్ట్గా వాటర్గానే మనం ఎక్స్టింగ్విష్ మీడియాగా వాడ భావం ఉంటుంది కాబట్టి మనం ఎక్స్టింగ్విష్ మీడియాగా వాటర్గా మనం ఫోమ్ అనేటువంటిది కూడా ఇక్కడ వాడతాము. సో ఈ ఫోమ్ అనేటువంటిది ఏదంటే ఒక స్మోదరింగ్ ఎఫెక్ట్ మాదిరి ఆక్సిజన్ ఒక లేయర్ కట్ ఆఫ్ చేయడం వల్ల చాలా ఈజీగా సునాయాసంగా ఫైర్ అనేటువంటిది యూస్ చేయొచ్చు. మనకి ఇక్కడ వేసుకొని తిరిగేటువంటిది బ్రీతింగ్ అపారటస్ సెట్ అంటారు. సో ఇక్కడ మనం మాస్క్ వేసుకొని తర్వాత ఇక్కడ ప్రాపర్ పైన హెల్మెట్ పెట్టుకొని ఉన్నారు. సో ఇది దాదాపు మనం సఫోకేషన్ అంటే గాలి చొరబడిన ప్రాంతాల్లో లేదంటే టాక్సిక్ ప్రాంతాల్లో కానీ పాయిజనస్ గ్యాసెస్ ప్రాంతాల్లో కానీ దీన్ని యూజ్ చేస్తారు. ఇక్కడ ఫైర్ రిటార్డెంట్ క్లాత్ వేసుకొని వెళ్తూ ఉన్నాడు. సో ఈయన వచ్చేసి ప్రాపర్గా అలా వెళ్ళడం వల్ల కిందన ఆక్సిజన్ అందకుండా కప్పి పెడుతూ ఉంది. సో ఆటోమేటిక్గా ఫైర్ అనేటువంటిది పుటాప్ అవుతుంది. అలా కాకుండా ఇటువంటి తగలబడినప్పుడు ఏమవుతుంది అంటే మనం పారడం వల్ల ఆక్సిజన్ బాగా అందుతూ మనిషికి ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటుంది అలా. సో ఇప్పుడు లేయడం వల్ల ఆక్సిజన్ అందింది. సో ఇలా ఆక్సిజన్ అందకుండా చేయడానికే ప్రాపర్ ప్రాపర్గా అక్కడ ఆక్సిజన్ కటాఫ్ చేసేటువంటి ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అక్కడ బ్లాంకెటింగ్ ద్వారా ఆక్సిజన్ అందకుండా చేయడం వల్ల కూడా ఎక్కడైనా తగలబడుతూ రన్నింగ్ చేయడం అనేటువంటిది కాకుండా ప్రాపర్గా అక్కడ స్టాప్ చేసి తర్వాత డౌన్ అయ్యి పుల్లింగ్ అలా చేయడం వల్ల ఆక్సిజన్ అనేటువంటిది చాలా ఈజీగా కట్ ఆఫ్ అయ్యి ఇటువంటి ప్రాణాలు పోకుండా రక్షించడానికి స్కోప్ ఉంటుంది. ఒక ఫైర్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రజలకు ఒక భద్రత, ఆస్తికి ఒక భద్రత, ప్రాణాలకు ఒక భద్రత అనేటువంటిది ఈ ఫైర్ డిపార్ట్మెంట్ ఎప్పుడు ఎల్లవేళలా twenty four by seven first front వారియర్గా మీ ముందు ఉంటుంది. వన్ నాట్ వన్ అనేటువంటి సో ఇదే మాదిరే మనకు ఇక్కడ ఫోమ్ అనేటువంటివి ఇక్కడ ఎక్కువగా మనకు force seven kgs per water ఇవ్వడం వల్ల కూలింగ్ ఎఫెక్ట్ ద్వారా సటన్ హీట్ని తగ్గించి ఫైర్ కంట్రోల్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ చేస్తూ మనకు హీట్ అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు మనకి ఆయిల్ ఫైర్స్ అయినప్పుడు ఏమంటే దాదాపు two four six zero Fahrenheit దాకా మనకి హీట్ అనేటువంటిది రేడియేషన్ వస్తుంటుంది. ఆ రేడియేషన్ తట్టుకోవడానికి కూడా ఇక్కడ కానీ జెట్గా కన్వర్షన్ చేసేటువంటిది ఇప్పుడు వాడుతున్నారు, ఒకసారి చూడండి. సో మనం ప్రాపర్ అక్కడ డ్రైవర్ అవసరం లేకుండానే ఆ జెట్ని స్ప్రేగా గాను స్ప్రేగా జెట్టుగా గాను వాడుకోవడానికి సౌలభ్యం ఉంటుంది. సో ఈ ఫైర్ ఫైట్ చేయడానికి లోనికి వెళ్ళినప్పుడు హీట్ అనేటువంటిది మనకి ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉంటుంది.
అట్ the same time గదుల్లో పొగ నిండి ఉంటుంది, వాటిని తొలగించడానికి కూడా ఈ ఈ సిస్టాన్ని, ఈ స్ప్రే సిస్టాన్ని వాడతాము. సో అందులో అడ్జస్ట్మెంట్ ఉంటుంది. యాక్చువల్గా దానికి మామూలుగా జనరల్ బ్రాంచెస్ అయితే అక్కడ డ్రైవర్ ఆపరేటర్ అవసరం ఉండేది. సో అక్కడ జెట్ వాడడం వల్ల మనం ఈజీగా రూట్ ఆఫ్ కాజ్ ఫైర్ ఎక్కడ వస్తుంది, సో దాన్ని ఇమీడియట్గా మనం ఆర్పడానికి చాలా యూజ్ అవుతుంది. అట్ the same మనం కూడా చాలా సేఫ్గా కూలింగ్ ఎఫెక్ట్ రావడం వల్ల మనము ఈజీగా ఫైర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా స్కోప్ ఉంటుంది. సో ఇది ఒక అంబ్రెల్లా టైప్లో వస్తూ ఉంది. సో రూఫ్ సైడ్ ఉన్నటువంటి పొగని నెమ్మదిగా కిందికి డౌన్ చేసేసి మనం ఫైర్ని ఎగ్జాక్ట్ పాయింట్ కనుక్కొని ఇమీడియట్గా మనము ఇనిషియల్ స్టేజ్లో ఫైర్ పుటప్ చేయడం వల్ల మన యొక్క ప్రాపర్టీని రక్షించిన వాళ్ళు అవుతాము. సో ఈ ఫైర్ డిపార్ట్మెంట్ ఏదైనా క్షతగాత్రులు అయితేనేమి, not only fire, వివిధ ఫ్లడ్స్ వచ్చినా కానీ మనం ఈ మధ్య విజయవాడకి కూడా మనము అక్కడ బ్లాస్ట్ కాకుండా ఈజీగా ఎవాక్యుయేట్ చేసేందుకు స్కోప్ అవుతుంది. సో లాంగ్ డిస్టెన్స్ నుండి ఇండస్ట్రియల్స్ ఫైర్ అయినప్పుడు మనము మానిటర్ ద్వారానే మ్యాన్ పవర్ అక్కడికి తక్కువగా వెళ్తూ లాంగ్ డిస్టెన్స్ ఫైర్ని కూడా దీన్ని.